హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే ఇదిగోండి చూడండి, మనం ఇదైతే డైలీగా వాడే వల అండి. ఇది చూస్తున్నారుగా, ఇదైతే డైలీ వాడుతున్న వల. దీనికైతే ఇదిగోండి రింగు తాడు, అలాగే ఇదిగో చేతి తాడు కూడా బాగా ఇదయింది. రింగు తాడు అయితే తెగిపోయింది పూర్తిగా. ఈ వలని
అంటే రింగు తాడు అంటారు, దాన్ని జీవతాడు అంటారండి. మీకు అర్థం అవ్వాలని రింగు తాడు అని అంటున్నారు.
ఇదైతే తెగిపోయింది కదా అని మనం ఈ వలను తీసేసుకోకుండా దీన్ని మళ్ళీ మనం వర్క్కి ఎలా వాడుకోవటానికి, దీన్ని మళ్ళీ రన్నింగ్లోకి ఎలా తెచ్చుకోవాలనేది దీన్ని ఈ వీడియోలో మీకు చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి,
మా ఛానల్ని ఆదరిస్తున్న అందరికీ చాలా చాలా thanks అండి. మమ్మల్ని చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. మీ అందరికీ చాలా చాలా పెద్ద thanks అండి.
ఇది ఇదైతేనండి పూర్తిగా తీసేసుకోవాలండి. రింగు తాడు అనేది పూర్తిగా తీసేసుకోవాలి. ఇదిగో మనం గమనించండి, ఇది తాడు చూసారు కదా. ఈ తాడు మనం పూర్తిగా మార్చుకోవాలంటే లెంత్ పెట్టు కొంచెం చూడు. ఇదిగో ఇది చేతి తాడు కదండి, ఇదైతే పూర్తిగా కట్ చేసేసుకోవాలి మనం. ఇదిగోండి, ఇక్కడ నుంచి అయితే చేతి తాడు వచ్చింది మనకి. దీన్ని అయితే పూర్తిగా ఇక్కడ దాకా కట్ చేసేసుకుందాం.
ముడే మామూలుగా వేస్తావా?
ఇదిగోండి, పూర్తిగా అయితే తీసేసాను.
చూపించేది అటు చూపించే ఎలా ఎంతవరకు కట్ చేసావన్నది.
ఇదిగోండి, ఎట్లయితే కట్ చేసేసాను. ఈ తాళ్ళు అనేది మళ్ళీ ఊడదీసుకోకుండా ఈ పద్ధతి అయితే ఫాలో అవ్వండి, బాగుంటుంది. తేలిగ్గా కూడా పని అయిపోద్ది మనకి.
మనకు నెక్స్ట్ వీడియో అనతాళ్ళు ఎలా కుచ్చిపోసుకోవాలి, అనతాళ్ళు మొత్తం జోడించేది వీడియో పెడుతున్నామండి. ప్రస్తుతానికి ఈ వీడియో చూడండి.
చూడండి, బాగా గమనించండి. ఇక్కడ నుంచి అయితే మనం స్టార్ట్ చేద్దాము.
ఒకసారి
ఇదిగోండి, తాళ్ళ నుంచి దీంట్లోంచి మనకి గ్యాప్ అయితే ఉంది కదా, ఈ గ్యాప్లో నుంచి మనం తీసుకోవటమేనండి. ఈ తాళ్ళన్నీ పూర్తిగా ఊడదీయకుండా ఈ పద్ధతిని అయితే ఫాలో అవ్వండి, పని తేలిగ్గా అయిపోద్ది మనకి. ఇది ఇది మూడో నెంబర్.
అది ఎన్నో నెంబర్ దారం?
ఇది ఏది?
ఇది ఇది పొలిగే దారం.
ఇది మామూలుగా మనం పొలుగులు వాడుకునేది ఒకటో నెంబర్ దారం ఇది.
చూడండి, ఒకటో నెంబర్ దారం.
ఇదైతే ఇదైతే సన్న దారం అయితే మనకి గ్రిప్ బాగా వచ్చింది, అంటే పట్టు బాగా పెడుతుందండి.
వీలైనంత మట్టుకి గట్టిగా వేసుకునే మార్గమే చూడండి.
చూడండి, టైట్గా అలా చుట్టుకుంటూ పోవడమేనండి. ముందు రెండు టాకాలు కొట్టుకోవటం, ఇంకా బారుకి చుట్టుకుంటూ వెళ్ళిపోవడమేనండి. అది ఒక జాన పెట్టుకుంటే సరిపోయిద్దండి. చేతాడు ఉంది కదా, ఆ మడత ఒక జాన పెట్టుకుంటే సరిపోయిద్దండి. అది చూడండి,
ఇది అనేది మనకి గ్రిప్ రావాలి, తాడనేది ఊడిపోకుండా మనం గట్టిగా స్ట్రిప్గా నిలబడటానికి కొద్దిగా ఎక్స్ట్రాగానే వదులుకోవాలి మనం.
గ్రిప్ కోసం అలా రిపేర్ చేసుకోవటం ఎలా అన్నది మన వీడియో ఈరోజు. పూర్తిగా చుట్టిన తర్వాత చూపిస్తానండి మిగతాది.
ముందు చూడు ఉన్నాయి లేవు, ఇంకొద్దిగా ఉండని. మధ్య మధ్యలో మనం టాకాలు అయితే వేసుకోవాలండి, ముళ్ళు అయితే వేసుకోవాలి. వేసుకుంటే ఒకవేళ దారం తెగిపోయినా కానీ ఆ ముళ్ళు అనేది ఆపేస్తాయి, ఇబ్బంది లేకుండా ఉంటుంది. అట్లా అట్లా ముడేసుకుంటే గ్రిప్ అనేది వస్తుంది బాగా. ఇట్లా ఏడు దాకా వచ్చిన దాకా ఒక ముడైతే రెండు ముళ్ళు అయితే కొట్టుకోండి. ఇదిగోండి, కొంచెం లెంత్ కనిపెట్టి ఈ విషయం కూడా చూడండి. ఇట్లా ఈ తాడు మధ్యలోకి అయితే మనం గుచ్చుకోవాలి దీన్ని. అప్పుడు ఫస్ట్ ఒక దానికి వేసుకున్నాం కదా, తర్వాత రెండో దానికి కూడా ఇట్లా అనేది వేసుకోవాలి. అప్పుడు గ్రిప్ అనేది బాగా ఎక్కువగా ఉంటుంది బాగా. చూడండి, మ్యాక్సిమం ఎక్కువ దూరం అనేది వేసుకుంటేనే అది బాగా ఉంటుంది వల అనేది. ఇంకా ఏడు దాకా అయితే ఇదే మోడల్ ఇట్లా వేసుకోవాలండి. ఏడు నుంచి కొద్దిగా పలచగా వేసుకున్నా మనకి ఇబ్బంది అనేది ఉండదు, ఎందుకంటే ఇది బాగా గ్రిప్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇదంతా చాలా లేట్ పని కాబట్టి మొత్తం అనేది చూపించలేము.
చూడండి, గమనించండి ఎంత టైట్గా లాగుతున్నారో. ఆ తాళ్ళు చూసారా ఇందాక ఎంత వెడల్పు ఉన్నాయో, అదంతా ఒక దగ్గరికి, అంటే ఒక్క తాళ్ళలాగా.
ఒక తాడులాగా అయిపోయేటట్టు దగ్గరికి బిర్రుగా బిగించి చుట్టుకోవాలండి.
మనం ఇసురాలో వేసినాక ఎక్కువ భారం అంతా పడేది ఈ తాడు మీదే కాబట్టి ఇది అనేది చాలా గట్టిగా ఉండాలండి, లేకపోతే ఆ బరువు అనేది ఆపలేదు. మన దగ్గర అయితే ఎక్కువగా ఇరవై కేజీలు ముప్పై కేజీలు చేపలు కూడా లేపుతాం కాబట్టి
అంటే వాటికండి, ఒక వాటికి
ఒక వాటిలో బాగా లైన్ కుదిరిందంటే ముప్పై కేజీలు కూడా వస్తాయి. అంత వెయిట్ ఆపాలంటే మాత్రం ఈ తాడు అనేది బాగా గట్టిగా ఉండాలి.
ఇదిగోండి,
చివరికైతే వచ్చిందండి. ఈ చివరి కూడా బాగా గమనించండి, ఈ పీసులు అనేది మనకి తగలకుండా వల అయితే పట్టుకోకుండా మనం దీన్ని బాగా నీట్గా వేయాలండి. ఇది
అంటే చిక్కగా.
బాగా ఇట్లా చిక్కగా వేసుకుంటే మనకనేది మనం వల లాగేటప్పుడు మనం వల లాగేటప్పుడు ఈ తాళ్ళు అనేవి పట్టుకోకుండా మనం ఇట్లా వేసుకోవాలి. చూడండి, మనం పని ఎంత నీట్గా చేసుకుంటామో ఇది అంత ఇబ్బంది లేకుండా మనం షికారు అయితే చేసుకోగలుగుతామండి. ఇవన్నీ తాళ్ళు అనేవి పట్టుకుంటా ఉన్నాయంటే మనం పని చేసుకోలేము, ఆ రోజంతా మనకి ఇసుకు పుట్టిపోద్ది పని మీద. ఇదిగోండి, ఇదైతే రింగ్ కేసే తాడండి. దీన్ని కూడా మనం సపరేట్ కట్ చేసుకోవాలి. దీన్ని చూడండి, ఇదైతే మనం ఆల్రెడీ ఆడైతే ఎక్కించామో ఆడే ఎక్కిస్తున్నానండి దీన్ని. దీన్ని కూడా మామూలుగా మనం దానిలాగా ముడేసుకోవటమేనండి ఇది. చూడండి, ఒక అంగుళం వారైతే మనకి సరిపోద్ది. దీన్ని ఇట్లయితే ముడేసుకోవాలండి. ఒకసారి కట్ అయిపోయి వేసుకోవటం కూడా మనం తేలిగ్గానే చేసుకోవచ్చండి పని అయితే.
మనం ముళ్ళు కొట్టుకోవటం అయితే చాలా అవసరం అండి.
అలా బారుకు చుట్టుకోవటమేనండి. ఇంకా
ఇదిగండి రింగ్ తాడుకైతే మనం ఇదిగోండి ఈ తాడైతే వేసేసాను. అలాగే మనకి చేతాడుకు కూడా ఈ రింగు తాడు అనేది ఎలా కలపాలో చూసుకోండి. ఇగో ఈ తాళ్ళు అనేది చిక్కు లేకుండా అటు చూపి మొత్తం వాళ్ళంతా బారుకు పరుచుకొని చిక్కు లేకుండా చేసుకున్నానండి నేను. దీన్ని అయితే ఇప్పుడు చేతాడికైతే జాయింట్ చేస్తున్నాను. ఎంత లెంత్లో చేతాడికి తాళ్ళకి ఎంత లెంత్లో అనేది వేస్తున్నానో చూడండి. ఇదిగోండి చూడండి, ఒక మూడు అంగనాలు లేకపోతే ఒక నాలుగు అంగనాలు అయినా పెట్టుకోండి, సరిపోయిద్ది. ఇదైతే చేత్తాడు ఇటండి. ఇదిగోండి అన్న తాళ్ళు అయితే ఇటు ఉంటాయి. ఇదిగోండి ఇదైతే మనం చేత్తాడు అయ్యి జాయింట్ చేసినాక వచ్చిన ఫినిషింగ్ అండి ఇది. ఇంకా ఒకవేళ మళ్ళీ ఇది తాడు అనేది మనకి పోతే మాత్రం మళ్ళీ ఇదంతా ఊడ తీసేసుకొని ఇదే తాడుకైతే మళ్ళీ కొత్త తాడు మనం ఎక్కించుకోవచ్చు.
మనం అంటే మనం వేసే అన్నతాళ్ళ కుచ్చుకి ఇదేనండి బెనిఫిట్. అర్థమైందా? చేతాడు పోయినా మళ్ళీ బిగించుకోవచ్చు, అంటే మార్చి మళ్ళీ వేసుకోవచ్చు,
చూడండి, మన పనులన్నీ చాలా తేలిగ్గా ఉంటాయండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకైనా ఆల్రెడీ చేసే వాళ్ళకైనా కానీ చాలా తేలిగ్గా ఉంటాయి మన పనులు.
ఈజీగా చేసుకునేటట్టు, పెద్ద రిస్క్ పడకుండా.
మనం వేట చేసుకోవటానికి చాలా తొందరగా సులువుగా కట్టుకోవచ్చండి. ఇది
బారుకు అలా చుట్టుకుంటూ వెళ్ళటమేనండి.
కట్టుకోవటానికి వీలుగా ఉంటుంది. పూర్తిగా తెగిపోతే మళ్ళీ అంతా పని ఎత్తుకోవటం లేట్ అయిపోద్ది కాబట్టి ముళ్ళు అనేది ఉంటే మంచిది. కాసేపట్లో మనకి కొత్త చేతాడు అన్నీ తయారైపోతాయండి. ఇంకా మళ్ళీ మనం వేటకైతే దీన్ని వాడుకోవచ్చు.
చేసుకుంటే ఈ తాడు అనేది బాగా గట్టిగా పట్టుకుంటుంది, మనకి జారిపోకుండా నిలబడి ఉంటుంది. ఈ చివరికి వచ్చేళ్ళకి కూడా ఈ పీసులు అనేవి లోపలికి వెళ్ళి ఈ తాళ్ళలోకి వెళ్ళిపోయేలాగా మనమైతే కట్టుకోవాలి. లేకపోతే మనకి చాలా ఇబ్బంది కలిగిస్తాయి అవి.
వల విసిరేటప్పుడు పట్టుకుంటాయండి కొసలు. సన్న పని కదండి, కొంచెం లేటుగానే ఉంటుంది. నిదానంగా నీట్గా చేసుకుంటే మనకి తర్వాత వల
షికారు అనేది బాగా చేసుకోగలుగుతాం మనం.
వల విసిరేటప్పుడు ఎటువంటి ఇబ్బంది లేకుండా మనకి బాగా షికారు చేసుకోవడానికి సహాయపడుతుందండి.
పని విషయంలో మాత్రం చిన్నదైనా కానీ ఇసుక్కోకుండా నీట్గా చేసుకోవాలి.
సరే అండి, చూడండి పూర్తయిపోయింది.
అయిపోయింది, ఇంకా అయిపోయింది. చివరి ముళ్ళు రెండు రెండు ముళ్ళు కొట్టేస్తాను.
లాస్ట్లో డబుల్ మూడు అండి.
డబుల్ ముడి అయితే కొంచెం గట్టిగా ఉంటుంది. ఇదిగోండి, ఫైనల్గా అయితే తయారైతే అయిపోయిందండి. ఇదిగోండి, చూసారుగా ఇందాటికి ఇప్పటికి ఎంత తేడా ఉందో. మళ్ళీ మళ్ళీ కొత్త తాడు అయితే వేసుకునేలాగా నీట్గా కూడా ఉంది, బాగా అయితే ఉంది. ఇప్పుడైతే కొద్దిగా స్ట్రిప్గా ఉన్నా మనం వాడే కొద్దీ ఇది మెత్తబడిపోయిద్ది, ఇబ్బంది ఏమి ఉండదు దీనివల్ల. చూసారు కండి, మా పని కానీ మీకు నచ్చినట్టయితే వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటికి బాయ్ అండి, ఉంటాను.